Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీక్ లో మనం ఒక మంచి మల్టీ బ్యాగర్ స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు power of equity telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతో పాటు బెల్ ఐకాన్ ని కూడా నొక్కండి, ఎందుకంటే వీడియో మీకు ఫాస్ట్ గా వచ్చేస్తుంది. అదే విధంగా ఛానల్ లింక్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే పదండి, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నిఫ్టీ గురించి అనాలిసిస్ చేయబోతున్నాను. నిఫ్టీ గురించి అనాలిసిస్ అయిన తర్వాత ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. వీక్లీలో ఫస్ట్ నిఫ్టీని అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు నిఫ్టీలో ఇక్కడ ఏంటిదంటే లైఫ్ టైం హై ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ట్రెండ్ లైన్ డ్రా చేస్తే ఇంకా బ్రేక్అవుట్ అనేది ఇవ్వలేదు యాజ్ పర్ వీక్లీ ప్రకారంగా. అయితే ఈ చార్ట్ని మనము ఆల్మోస్ట్గా ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ నేను ఇంకోటి డ్రా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్పాట్ నుంచి ఈ స్పాట్ వరకు మనం ఈ ఛానల్ని మనం కనెక్ట్ చేస్తే ఇక్కడ కూడా ఇంకా బ్రేక్అవుట్ అనేది మనకు లభించలేదు. ఒక ఇంపార్టెంట్ మనకు లెవెల్ ఏంటిదంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ని market twenty six thousand below closing ఇవ్వలేదు. ఇది ఒక పాజిటివ్ పాయింట్ ఉంది friends. Twenty six thousand above below మనకు క్లోజింగ్ ఇచ్చింటే మనకు కొద్దిగా మార్కెట్లో కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉండేది. కానీ అదే మనము ఇక్కడ ఈ ఛానల్ని మనం కనెక్ట్ చేసినామంటే ఈ ఛానల్ని కూడా చూస్తే ఇక్కడ డౌన్ సైడ్లో కూడా ఈ విధంగా ఇంకా మనకు బ్రేక్ డౌన్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్. అయితే మనం ఏం చేయొద్దు ఫ్రెండ్స్. టెక్నికల్ పరంగా చూస్తే చూడండి ఇక్కడ డైలీ క్యాండల్లో ఏ విధంగా ఉంది. టెక్నికల్ పరంగా చూస్తే ఎప్పుడైతే మార్కెట్ ఈ ఛానల్ బిలో క్లోజ్ ఇస్తే అప్పుడు మనము షార్ట్స్లో వెళ్ళవచ్చు. అదే విధంగా ఈ ఛానల్ లేకపోతే ఇక్కడున్న ఈ హరిజాంటల్ లైన్ని బ్రేక్అవుట్ ఇస్తే అప్పుడు ఆల్మోస్ట్గా ఇక్కడున్న ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే అప్పుడు మార్కెట్లో ఎక్కువ బులిష్ అనేది అవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమవుతుందంటానంటే ఫ్రెండ్స్ చూడండి, ఈ అంటే వచ్చే మంత్లో డిసెంబర్లో క్రిస్మస్ ఈవెంట్స్ వస్తుంది. ఈ క్రిస్మస్ ఈవెంట్లో వాల్యూమ్ అనేది కొద్దిగా తక్కువగా అవుతుంది. ఎందుకంటే ఎఫ్ఐ వాళ్ళు వాళ్ళు ఫెస్టివల్ సీజన్కి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ ఇన్వెస్టర్లు, కాబట్టి మార్కెట్లో వాల్యూమ్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. అందుకని మార్కెట్ ఈ మంత్లో డిసెంబర్లో లైఫ్ టైం హై ఛాన్సెస్ మన మార్కెట్ ప్రకారంగా చూస్తే అవుతుంది. కానీ ఎఫ్ఐ వాళ్ళ ప్రకారంగా చూస్తే వాళ్ళు కొద్దిగా ఇన్వెస్టర్లు వాళ్ళు ఈవెంట్స్లో వెళ్ళిపోతారు కాబట్టి మార్కెట్ కొద్దిగా సైడ్ వేస్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కానీ అదంతా మనం ఏం చూసొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనము టెక్నికల్ పరంగా మనం చూసుకుంటా ఉంటే చాలు మనం. అయితే ఈ వీక్లో ఒక మంచి స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ లైన్ని మనము సపోర్ట్గా భావించి అదేవిధంగా ఇక్కడున్న ఈ హరిజాంటల్ లైన్ని మనం రెసిస్టెన్స్గా భావించి మనము మార్కెట్లో హోల్డ్ చేసుకొని ఉండాలి. అయితే ఎప్పుడైతే ఈ లైన్ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ డౌన్ సైడ్లో ఇచ్చేస్తే అప్పుడు మార్కెట్లో ఒక మంచి షార్ప్ సెల్లింగ్ అనేది వస్తుంది. ఆ షార్ప్ సెల్లింగ్ ఆల్మోస్ట్గా ఫస్ట్ టార్గెట్ ఇదో ఉంటుంది. దాని తర్వాత సెకండ్ టార్గెట్ చూస్తే మాత్రం ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే మాత్రం. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే stock G M R airport. Okay, G M R airport గురించి మనము ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. ఓకే, స్టాక్ వచ్చేసింది ఫ్రెండ్స్. నెట్ కొద్దిగా స్లోగా ఉన్నట్టుగా ఉంది, అందుకని చార్ట్ అప్లోడ్ కావడానికి సమయం అనేది పడుతుంది. అయితే నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు డైలీ క్యాండిల్స్ ఉన్నాయి కదా, డైలీ క్యాండిల్స్ కాకుండా నేను వీక్లీ క్యాండిల్ చేసుకుంటాను. ఓకే, వీక్లీ క్యాండిల్స్ కాకుంటే ఫస్ట్ మనం మంత్లీ క్యాండిల్ వైజ్ వెళ్దాం ఫ్రెండ్స్. సారీ, మంత్లీ క్యాండిల్లో అయితే మంత్లీ క్యాండిల్ ప్రకారంగా చూస్తే దీంట్లో ఒక మనకు ఈ చార్ట్లో ఏమైందో చూడండి ఫ్రెండ్స్, ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్ని మనం ఏమంటామో నేను డ్రా చేస్తాను ఫ్రెండ్స్, మీకు తెలిసిపోతుంది. చూడండి ఆల్మోస్ట్గా ఒక నిమిషం, రైట్, ఈ విధంగా చూడండి. ఈ ప్యాటర్న్ ఏమంటాము ఫ్రెండ్స్ తెలుసా మీకు? కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ అంటాము. అయితే ఫస్ట్ ఏం చేస్తానంటే చూడండి, ఇక్కడ ఉన్న horizontal line sorry trend line తీసుకొని ట్రెండ్ లైన్ నుంచి ఆల్మోస్ట్గా ఈ లైన్ని నేను కనెక్ట్ చేస్తాను. అయితే బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది, కానీ ఇది మంత్లీ క్యాండల్లో ఇంకా క్లోజింగ్ అనేది కాలేదు ఫ్రెండ్స్. కానీ అదే విధంగా మనం వీక్లీ క్యాండల్ పైన క్లిక్ చేస్తే, వీక్లీ క్యాండల్ పైన క్లిక్ చేసినప్పుడు చార్ట్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్గా ఈ స్టాక్ ఇటు నుంచి ఈ విధంగా డైరెక్ట్గా అప్ సైడ్లో ఫాస్ట్గా వెళ్ళి ఇక్కడ కొద్దిగా కరెక్షన్ అయ్యి, కరెక్షన్ అయిన తర్వాత ఇటు నుంచి డైరెక్ట్గా బ్రేక్అవుట్ అనేది ఇప్పుడు మనకు ఇచ్చేసింది. అయితే దీనికి మనం ఒక వేవ్స్లో కూడా అనవచ్చు. ఇది ఎలియట్ వేవ్స్ ఉంటుంది, దీని గురించి కూడా మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతానికి మనము ఇప్పుడు ఈ చార్ట్ని ఈ విధంగా అనాలిసిస్ చేస్తున్నాము. కానీ ఫ్రెండ్స్, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఛానల్లో ఏమైతే నేను మీకు చెప్తూ ఉంటానో అది ఓన్లీ మాత్రం మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రమే ఉంటుంది. మీకు గైడెన్స్ ఇవ్వడం, టిప్ ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. టిప్ గైడెన్స్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు. నేను ఏ విధంగా అయితే స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటానో అదే విధంగా మీకు అప్లోడ్ చేయడానికి నేను మీకు నేను చెప్తూ ఉంటాను మీరు తెలుసుకోవడానికి. అయితే ఈ విధంగా మీరు అనాలిసిస్ కూడా చేసుకోవచ్చు, మీకు కొద్దిగా టెక్నికల్ అనాలిసిస్ సపోర్ట్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్గా ఈ వీక్లో మనకు క్లోజింగ్ లభించింది one zero four point zero five. అయితే మనము దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా టార్గెట్ కూడా మనకు ఒక మంచి టార్గెట్ వస్తుంది. వీక్లీ పరంగా చూస్తే కూడా మంచి టార్గెట్ వస్తుంది. మీకు చూపిస్తాను ఆ టార్గెట్ ఎంత అవుతుంది అనేది, ఒక్క నిమిషం. రైట్, రైట్, టార్గెట్ ఏ విధంగా తీస్తామంటే ఇప్పుడు మనకు క్లోజింగ్ ప్రైస్ అనేది లభించింది వన్ జీరో ఫోర్ అనుకోండి రౌండ్ ఫిగర్గా. అయితే స్టాప్ లాస్ అనేది ఈ క్యాండిల్స్లో కూడా మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, పెట్టుకోవాలంటే. అయితే మీరు ఈ ట్రెండ్ లైన్ని డ్రా చేసి ఈ విధంగా ట్రెండ్ లైన్ని డ్రా చేసి ఇక్కడ ఏదైతే ఈ కన్సోలిడేషన్ జోన్ ఉందో ఇక్కడ కూడా మీరు స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. కానీ యాజ్ పర్ ఈ క్యాండిల్ ప్రకారంగా చూస్తే మనకు స్టాప్ లాస్ వస్తుంది one sorry ninety six ninety six below weekly పరంగా క్లోజింగ్ ఇచ్చేస్తే మనం ఈ స్టాక్లకించి ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ టార్గెట్ ఎంత వస్తుంది చూడండి ఫ్రెండ్స్, టార్గెట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఒక్క నిమిషం, టార్గెట్ రేంజ్ నేను తీస్ తీసుకుంటాను. కరెక్ట్గా ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్లో మనం డ్రా చేస్తే రైట్. అయితే ఈ పాయింట్ని నేను కాపీ చేసుకుంటాను, ఎందుకంటే రెండు లైన్స్లో ఏర్పడతాయి. ఈ రెండు లైన్స్ని ఈ విధంగా నేను ఇక్కడ డ్రా చేసేస్తే మనకు ఒక మంచి టార్గెట్ టార్గెట్ తీసే అవసరం లేదు ఫ్రెండ్స్, కానీ టార్గెట్ కూడా మనం తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకోవచ్చు అంటానంటే ఇక్కడ ఎంత ఆల్మోస్ట్గా వన్ నాట్ టూ అయితే ఇక్కడ లో ఎంత ఉంది ఆల్మోస్ట్గా sixty eight. One nought two నుంచి సిక్స్టీ ఎయిట్ తీసేస్తే ఎంత అయితే మిగులుతుందో అది మన టార్గెట్ అవుతుంది. అయితే సింపుల్ ఐడియా ఏంటిదంటే ఈ డీప్ని మనం ఈ విధంగా క్యాల్కులేషన్ చేసుకొని ఇక్కడ పెట్టేస్తే మన టార్గెట్ అనేది మనకు రెడీమేడ్గా వచ్చేస్తుంది, అంతే ఫ్రెండ్స్. అయితే టార్గెట్ మనకు వస్తుంది అంత ఈ రేంజ్లో, ఈ రేంజ్లో నేను హరిజాంటల్ లైన్ డ్రా చేసేస్తాను చూడండి. ఓకే, అంటే ఆల్మోస్ట్గా మనకు టార్గెట్ వచ్చేది వన్ ఫిఫ్టీ ఫోర్ ఫ్రెండ్స్. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి మనము వన్ జీరో ఫోర్ నుంచి వన్ ఫిఫ్టీ ఫోర్ అంటే ఆల్మోస్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ మనకు టార్గెట్ లభిస్తుంది యాజ్ పర్ వీక్లీ ప్రకారంగా చూస్తే. అదే మంత్లీ ప్రకారంగా బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం టార్గెట్ చాలా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. కానీ ఇది యాజ్ పర్ వీక్లీ ప్రకారంగా మీకు నేను చెప్తున్నాను. అయితే స్టాప్ లాస్ ఎంత నైంటీ సిక్స్ చెప్పేసినాను. అయితే మనము బై చేసుకోవాలంటానంటే వన్ జీరో ఫోర్ నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా వన్ హండ్రెడ్ నుంచి నైంటీ ఎయిట్ వరకు కూడా మీరు ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది యాజ్ పర్ నా టెక్నికల్ అనాలిసిస్ పరంగా మీకు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏదో మీకు గైడెన్స్ ఇవ్వాలి, మీకు టిప్ ఇవ్వాలని కాదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే నీకు షేర్ చేస్తున్నాను. మరొకసారి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.